Hi friends, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు స్పెషల్ మసాలా ఉపయోగించి చికెన్ కర్రీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూసారంటే చాలా టేస్ట్గా ఉండే చికెన్ కర్రీ తయారవుతుంది. ఇది అన్నిట్లో బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 1 kg chicken తీసుకున్నానండి. కైతో కానీ లేకపోతే గల్లుప్పు కానీ ఈ రెండిట్లో ఒకటి వేసేసి బాగా క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న 1 kg చికెన్ని ఇప్పుడు మనం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసాను. ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాయిపోయిన వెంటనే ఈ స్పైసెస్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకోండి. ఒక స్టారు దాల్చిన చెక్క, 2 మరాఠీ మొగ్గలు, 4 లేక 5 లొంగు, 2 ఇలియాచి. Table spoon ginger garlic paste వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. కేజీ చికెన్కి 3 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసినవి కూడా దీంట్లో వేస్తున్నాను. దీంట్లో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇవి తొందరగా మగ్గిపోవటానికి దీంట్లో సాల్ట్ వేసుకుందాం. టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే ముందుగా మనం క్లీన్ చేసుకున్న ఈ చికెన్ అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేస్తున్నాను. కలుపుకున్న వెంటనే కూడా మూత పెట్టేద్దాం. ఒక 3 మినిట్స్ వరకు కూడా మగ్గించేసుకుంటే ఆ వాటర్ వచ్చేస్తుంది చికెన్లో నుంచి. వాటర్ వచ్చే లోపల మనం మసాలా తయారు చేసుకుందాం. చికెన్లో ఈ విధంగా మసాలా తయారు చేసుకుని వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. 2 టేబుల్ స్పూన్ కొబ్బరి వేస్తున్నాను. మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోండి, వెండి కొబ్బరి అయినా తీసుకోండి. 1 టేబుల్ స్పూను బాదం పప్పు వేస్తున్నాను. 1 టేబుల్ స్పూను గసగసాలు, 1 టేబుల్ స్పూను పుచ్చగింజలు, 1 టేబుల్ స్పూను జీడిపప్పు. ఇవన్నీ కూడా ముందుగా వాటర్ ఏమి యాడ్ చేయకుండా పౌడర్గా చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని సైడ్ పెట్టేసుకోండి. పట్టుకున్న ఈ మసాలా అంతా కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇది చూసేద్దాం. కలుపుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక 2 మినిట్స్ ఈ విధంగానే మగ్గించేసేయండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. కారం వేసేసిన వెంటనే కూడా ఒకసారి మొత్తం కూడా కలుపుకుందాము. మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా కూడా, ఈ స్పెషల్ మసాలా పేస్ట్ అంతా దీంట్లో వేసేసుకోండి. ఈ పేస్ట్ అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసుకోండి. మిక్సీ జార్లను కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి దీంట్లో పోసేసుకోండి. ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకుందాము.
ఎంత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక 7 లేక 5 మినిట్స్ వరకు కూడా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక 3 మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కొద్ది స్పూన్ కారం వేస్తున్నాను. మసాలా వేసిన వెంటనే మనకి కారం తగ్గుతుంది, కొద్దిగా చూసి వేసుకోండి కదా. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా గ్రేవీ ఉంటే చాలన్నమాట. చూస్తున్నారా, ఈ టైంలో ఇప్పుడు కొద్దిగా చిక్కపడిపోయిన వెంటనే స్పూన్ గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. రెండు వేసేసిన వెంటనే ఒకసారి మొత్తం కూడా చికెన్ అంతా కూడా కలుపుకుందాం. దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. ఈ విధంగా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉండే చికెన్. ఎంత సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఈరోజు నేను రోటీతో టేస్ట్ చూస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారా గ్రేవీ అసలుకి చూడండి, అన్నిట్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా మెత్తగా ఉడిపోయిందా చక్కగా. ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. అసలు తింటుంటే ఇంకా వదిలిపెట్టరండి ఎవరు కూడా. ఈ మసాలా వేసి చేయటం వల్ల. టేస్ట్ చూసేద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీది రోటీ అండ్ పన్నీర్ సబ్జీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు పన్నీర్ కర్రీ ఎలా తయారు చేయాలి ఏంటనేది కావాలి అనుకుంటే కనుక నా వీడియోలో ఉంది, ఒకసారి చూసేయండి. ఆహా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. అన్నీ మనం వేసిన మసాలాలు కానీ ఏవి కూడా ఎక్కువ లేవు తక్కువ లేవు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, చాలా బాగుంది. ఈ విధంగా తప్పకుండా తయారు చేసుకొని మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.